ఏపీ మంత్రి కందుల దుర్గేష్ తూర్పుగోదావరి జిల్లా సమిశ్రగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. కేంద్రంలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. సిబ్బంది కొరతపై మంత్రి కందుల దుర్గేష్ వారికి కేంద్రంలో స్టాఫ్ నర్సుల కొరత ఉందని మంత్రి దృష్టికి తీసుకెళ్లగా ఆ మేరకు చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. తాత్కాలికంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపడుతున్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటేశ్వరరావు మంత్రి కందుల దుర్గేష్కు వివరించారు. విధి నిర్వహణ విషయంలో సిబ్బందికి సూచనలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వైద్యాధికారి ఆధ్వర్యంలో పీహెచ్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు.
ఇనాగ్రేషన్ అదే శంకుస్థాపనకు వస్తున్నారు మా టూరిజంది. నేను రేపు మార్నింగ్ ఫ్లైట్కి కడప వెళ్తున్నాను. మళ్ళీ అక్కడి నుంచి ఉదయపూర్లో టూరిజం ఎక్స్పో పెట్టాం. ఆ, రెండు మూడు తారీఖులు అక్కడ ఉంటాను. నాలుగు ఇక్కడికి వస్తాను. మళ్ళీ ఐదు ఆరు ఐదు వైజాగ్, ఆరేమో క్యాబినెట్ మీటింగ్, ఏడో తారీఖున కూడా ఏదో ప్రోగ్రామ్ పెట్టారు. ఎనిమిది అందుకే మనం పెట్టుకుందాం. ఎనిమిది మార్నింగ్ మార్నింగ్ ఇది పెట్టేసి మధ్యాహ్నం పెట్టాం.
సార్, ఎనిమిది మార్నింగ్ ఇది పెట్టి మధ్యాహ్నం ఈ డిస్ట్రిబ్యూషన్ తగలచ్చు.
డిస్ట్రిబ్యూషన్ పెద్ద విషయం.